ఈరోజు మనం సున్నుండలు చేసుకుంటున్నాం. అయితే ఆల్రెడీ మన ఛానల్లో bellam sunnundalu నేను చేసేసాను. షుగర్తో కావాలి అని కొంతమంది అడిగారు, వాళ్ళ కోసమే. చూడండి, ఇక్కడ నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. కొంచెం తక్కువ షుగరు, అయితే పొట్టుపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఒక గుప్పెడు బియ్యం కావాలి. ఇక్కడ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం పొడి వేసుకోవచ్చు, లేదా షుగర్ వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షన్ ఏదైనా సరే. సో ఫస్ట్ పొట్టు మినపప్పుని బాండీలో వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇది మంచిగా వేగాలన్నమాట, అప్పుడే సున్నుండ బాగుంటుంది. మామూలుగా మీ దగ్గర గుండుపప్పు ఉంటే ఉట్టి గుండుపప్పును కూడా వేయించుకోవచ్చు. స్వీట్స్లో నాకు సున్నుండ చాలా చాలా ఇష్టమైన స్వీట్. ఇందులోనే మనం గుప్పెడు బియ్యం కూడా వేసేస్తాం. బియ్యము చాలామంది వేయరు, కానీ సున్నుండలో బియ్యం వేస్తే ఏమవుతుంది అంటే తినేటప్పుడు నోట్లో బాగా చుట్టుకోకుండా ఉంటుంది. మరీ మెత్తగా చుట్టుకుపోకుండా కొంచెం బియ్యం వేస్తే కనుక బాగుంటుంది అన్నమాట. మెల్లిగా నిదానంగా వేయించుకోవాలి. సున్నుండ చేసేటప్పుడు పప్పు వేగిందా లేదా ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది. మంచి ఆ గుమగుమ వాసన వస్తుంది, సువాసన వస్తుంది. ఇప్పుడు నెయ్యి వేయకూడదు పప్పు వేయించేటప్పుడు. మొత్తం వేగిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా మంచి క్వాలిటీ నెయ్యి వాడితే బాగుంటుంది. ఇలా దోరగా వేగాలి. గుమ్మ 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 వాసన వస్తుంది మినపప్పు వేగేటప్పుడు, కమ్మటి సువాసన. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇలా వేయించుకున్న మినపప్పుని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇలా మిక్సీ చేసుకొని పెట్టేయండి. sunnundalu ఎప్పుడు మిక్సీ పట్టేటప్పుడు మొత్తం మెత్తగా పట్టకూడదు, కొంచెం రవ్వ రవ్వగా ఉంటేనే రుచి బాగుంటుంది. మామూలుగా అయితే ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు చక్కెర కొలత, కానీ నేను ఎప్పుడు కొంచెం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే స్వీట్ తక్కువ ఉంటేనే సున్నుండల్లో బాగుంటుంది నాకైతే. సో మీరైతే కరెక్ట్గా మీడియంగా కావాలి అంటే ఫుల్ గ్లాస్ వేసుకోండి. మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ ఇందులో వేసేయండి. బెల్లం పొడైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షన్ మీదే. ఇప్పుడు రెండింటిని బాగా మిక్స్ చేసేసి ఇలా పొడి చేసి మీరు పక్కన పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మీరు నెయ్యి కలుపుకొని సున్నుండలు చుట్టుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేస్తూ రౌండ్ రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. ప్యూర్ గీ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ కలుపుతూ ఇలా సున్నుండలు చుట్టుకోవడమే. చూడండి, సున్నుండ వచ్చేసింది. కొంచెం రవ్వ రవ్వగా ఉంటే బాగుంటుంది. ప్లేట్లో పెడదాం. నెయ్యి సరిగ్గా లేకపోతే మటుకే అసలు రుచి బాగుండదు. చక్కటి నెయ్యి, ప్యూర్ గీ వేసుకొని చేసుకోండి. మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవడమే. ఇలాంటి ట్రెడిషనల్ స్వీట్స్ ఏమైనా కావాలి అంటే అడగండి కామెంట్ బాక్స్లో, నేను చేసి చూపిస్తాను. ఎస్, మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం మరి. బాయ్.